అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు మరో సరికొత్త వీడియోతో చూపించబోతున్నాను. గతంలో మనం హరిద్వార్ మొదటి భాగం చూసాం, ఇది హరిద్వార్ రెండో భాగం. మీరు చూసేదే రామ్జోలా. ఈ వంతెన చాలా ప్రసిద్ధి చెందింది. మనకు ముఖ్యంగా గంగా నది, ఇది చూసేది గంగా నది. ఈ గంగా నది మీద మూడు వంతెనలు ఉన్నాయండి. రామ్ జోలా, లక్ష్మణ్ జోలా, అలాగే జానకి సేతు. ఈ గంగా నదిలో అనేక ప్రాంతాల్లో గంగా హారతి ఇస్తూ ఉంటారు. మొదటి భాగంలో మీకు హరికే పౌరి గంగా హారతి ఇచ్చే ప్రదేశం చూపించాను. ఇక్కడ గంగా నది ఒడ్డునే మనకి దేవాలయాలు ఉన్నాయండి, తప్పనిసరిగా దర్శించవలసినవి. ఈ దేవాలయంలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ గీతా మందిర్ తప్పనిసరిగా దర్శించవలసిన దేవాలయం, పదే అంతస్తులో ఉంటుంది. అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ విధంగా గీతాబోధన చేశాడో దీని ద్వారా తెలుస్తుంది. ఇది మీరు చూసేది పరమార్థ నికేతన్. దీన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో స్వామి సుఖేవానంద సరస్వతి అనే ఆయన స్థాపించారు. ఇది చాలా ప్రసిద్ధమైన ప్రాంతం. ఇక్కడ ప్రపంచ యోగా జరుగుతూ ఉంటుందండి. ధ్యానం, వేదాంత విద్య, గంగాహారతి, స్వర్గాశ్రమం కూడా అంటారు. హనుమాన్ ప్రపంచ యోగా పోటీలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అంటారు. ఇక్కడ ఇచ్చే గంగాహారతి తప్పనిసరిగా చూడాలి. ఒక ముఖ్య అతిథిని పిలిచి వాళ్ళ ప్రసంగం అయ్యాక కొంతసేపటికి ఇక్కడ మనకి శివుడు చూడండి, శివుడి నుంచి నీరు ఏ విధంగా వస్తుంది. గంగాహారతికి ఇక్కడ అన్ని సిద్ధం చేస్తున్నారు. హర్కే పౌరి మొదటి భాగంలో చూసినట్టుగా అక్కడే కాకుండా ఇక్కడ కూడా చూడండి ఎంత అద్భుతంగా కూర్చుని భజన చేస్తున్నారు. తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం ఇది. రామ్జూలా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పీడబ్ల్యూడి ద్వారా నిర్మాణం జరిగింది. రెండు వందల ముప్పై మీటర్లు, నాలుగు వందల యాభై అడుగులు. లక్ష్మణజోల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వంతెన నిర్మించారు. లక్ష్మణుడు జనపనారతో ఈ నదిని ఇక్కడ దాటాడని చెబుతారు. ఆ జనపనార వంతెన స్థానంలోనే రెండు వేల ఇరవైలో ఇరవై వరకు కూడా ఈ బ్రిడ్జి ఇరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు పనిచేసిందండి. ఇది మనం చూసేది జానకి సేతు. ఇరవై నుంచి భద్రతా కారణాల వల్ల లక్ష్మణ్ జోలాని క్లోజ్ చేసేసారు. ఇది మనం చూసేది జానకి సేతు. ఇది కైలాస్ గేట్ నుండి వేదనికేతన్ మధ్య కలిపేది. ఇక్కడ రెండు వందల డెబ్బై నాలుగు మీటర్ల పొడవుతో ఈ వంతెన నిర్మాణం రెండు వేల ఇరవైలో అందుబాటులోకి తెచ్చారు. అయితే మధ్యలో నడవటానికి అటు ఇటు కుడివైపు ఎడమవైపు కూడా ద్విచక్ర వాహనాలు వెళ్ళటానికి చాలా బాగుంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. దీన్ని తప్పనిసరిగా చూడాలి. ఈ వంతెన మనం దాటి ఇటువైపు వచ్చాక I love Janaki Setu అనే ఒక అందమైన బోర్డు పెట్టారంట. చాలా మంది ఇక్కడికి వచ్చి చక్కగా సెల్ఫీలు ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇది ఆంజనేయ ఆంజనేయ స్వామి వెళ్ళేటప్పుడు మాట. జానకి సేతు వంతెన దాటాక మనం తిరిగి వెళ్ళేటప్పుడు మనకి ఈ విధంగా ఆంజనేయ స్వామి మనకి దర్శనం ఇస్తాడు. ఎడాపెడా కూడా ఈ వంతెన ముఖద్వారం దగ్గర ముఖద్వారంపై అనేక చిత్రాలు చేశారు. ఇది మనం చూసేది పరమార్థ నికేతన్, పరమాత్ముడి యొక్క నికేతన్.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సరస్వతి స్థాపించారని చెప్పుకున్నాం కదా, యోగా ధ్యానం అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడే మనం హరిద్వార్లోనే త్రివేణి ఘాట్, అలాగే చాలా ఘాట్లు ఉన్నాయి. గంగా యమున సరస్వతి నది ఇలా కలయిక త్రివేణి ఘాట్. అక్కడ స్నానాలు ఆచరిస్తారు. అలాగే హారతి కూడా చూడొచ్చు. మనం చూసేది మటుకి పరమార్థ నికేతన్లు, అది శివుడు. ఇదంతా కూడా మనకి హారతి ఇవ్వటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. దీని ఎదురుగా గంగా నది ఒడ్డున హారతి ఇస్తారు, వీళ్ళు కూడా హారతి ఇస్తారు. ఈ దృశ్యం కన్నులారా తిలకించాలి, మాటలతో చెప్పలేనిది. ఇక్కడ మనకి టీవీ ద్వారా వచ్చిన ప్రముఖుల్ని చూపిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రసంగాలకి మన ఓపికతోటి వినాలి. ఈలోగా మనకి కీర్తనలు అవి పాడుతూ ఉంటారు. ఆ కీర్తనలు చూసుకుంటూ ఈ హారతిని మనము ఎంజాయ్ చేయవచ్చు. ఈ హారతి చూడాలంటే కొంత సమయం తప్పనిసరిగా ఓపికతో ఉండాలి. ఆ ఓపికగానే ఉంటేనే మనకి హారతి చూసే భాగ్యం కలుగుతుంది. ఈ హరిద్వార్ యాత్ర అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు కూడా చాలా బాగుంటుంది. మెయిన్ మనం హరికి పౌరి గంగా హారతి క్లాక్ టవర్ అక్కడ ఒకటో భాగంలో చూపించినట్టు అక్కడ, అదేవిధంగా రెండో చోట ఇదే ప్రసిద్ధమైందండి పరమార్థ నికేతన్. ఈ వంతెన దాటి మనం రామ్జోలా ఇక్కడికి కోతవేటు దూరంలోనే ఉంది. మనకి ఆరున్నర ఏడున్నర మధ్య జరుగుతూ ఉంటుంది. ముందుగా వెళ్ళకపోతే మనకి చూసి యోగం ఉండదు, ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు అక్కడ ఇక్కడ కూడా. అలాగే త్రివేణి ఘాట్ దగ్గర కూడా గంగాహారతి జరుగుతూ ఉంటుంది. ఇలాగ ఎక్కడికక్కడ చాలా ప్రదేశాల్లో గంగాహారతి ప్రతి సాయంత్రం వస్తూ ఉంటారు. హరిద్వార్లో చూడవలసిన అతి ముఖ్యమైనది గంగాహారతి. ఇవే కాకుండా ఈ చుట్టుపక్కల అనేక ప్రదేశాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ దర్శించాలంటే రెండు మూడు రోజులు పడుతుంది. మనం చార్ధామ్ యాత్రలో భాగంగా ఈ హరిద్వార్ ఋషికేశ్ ప్రయాణం చేయడం జరిగింది. ఒక పూట ఇక్కడ గడిపే అవకాశం మనకి లభ్యమైంది. మనం ప్రత్యేకంగా వచ్చి ఈ హారతులు రెండూ కూడా చూపించే యోగం అయితే నాకు కలిగిందని చెప్తాను.
అత్యద్భుతమైన గీతా మందిర్, పరమార్థ నికేతన్, రామ్జోలా, లక్ష్మణ్ జోలా, జానకి సేతు, ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, కూర్చున్నారు, హారతికి రెడీ అయ్యారు. దీనికి ఎదురుగానే మెయిన్ హారతి ఇస్తూ ఉంటారు. అది కూడా చూపించే ప్రయత్నం అయితే నేను చేశాను. ఇదండి మెయిన్ హారతి ఇచ్చేది. ఈ మధ్యలో పసుపు కలర్ వేసుకుని రెడీగా ఉన్నారు కదా, అది మెయిన్ హారతి. దానికి ఆపోజిట్గా అక్కడ కూడా ఇస్తారు. వీళ్ళంతా కూడా టికెట్స్ పైన జనం. ఇది పరమార్థ నికేతన్ అనే ప్రదేశంలో ఈ హారతి చూపించడానికి ప్రయత్నం చేశాను. నా వీడియోలు చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్లు కూడా పెట్టండి. కామెంట్ పెట్టడం వల్ల నాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది, ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, వంతెన నుంచి లైటింగ్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది సాయంత్రం మే ఇరవై ఆరు నా నేను ప్రయాణం చేశాను, ఈ ప్రాంతాన్ని పర్యటించాను. ఫస్ట్ హరిద్వార్ని సక్సెస్ చేశారు ఒకటో భాగం, ఈ రెండో భాగం కూడా సక్సెస్ చేస్తారని ఆశిస్తూ.